అందరికీ ప్రైజ్ the lord. ఈ దినము దైవ మర్మములోని దినపాఠము జనవరి 27వ తారీఖున. ఈ దినమున యెహోవాకు ప్రతిష్ఠితముగా మనఃపూర్వకంగా ఇచ్చువారు ఎవరైనా మీలో ఉన్నారా? మొదటి దినవృత్తాంతములు 29వ అధ్యాయము 5వ వచనము. చివరికి దావీదు అనేక సంవత్సరముల అనుభవము, తర్ఫీదుల తర్వాత దేవుని మందిర దర్శనం విషయంలో తనకున్న ఆత్మీయ బాధ్యతను వహించగలిగిన స్థానమునకు వచ్చెను. అందువలన దేవుడు నన్ను ఎందుకు ఏర్పరచుకొనెనో నేను ఇప్పుడు ఎరుగుదును అని దావీదు అనుచున్నాడు. సొలొమోనుకు ఆ నమూనాను అప్పగించి తన యుద్ధ వీరులకు ఆ పనిలో కొంత భాగమును నెరవేర్చు బాధ్యతనిచ్చుచున్నాడు. ఆ ధన్యత కేవలము మనఃపూర్వకంగా చేయువారికే ఇవ్వవలెను. దేవుని సేవలో మనం బోధించవచ్చును, ప్రార్థించవచ్చును, ఏదో ఒక చిన్న పనిని చేయుచుండవచ్చును. అయితే అది మనుష్యుని ఒత్తిడిని బట్టి జరిగించబడినచో అటిది దేవుని వలన అంగీకరింపబడదు. బలవంతముగా గాని లేక ఈ భూమి మీద దాని ద్వారా నీకేదైనా దొరుకునని గాని నీవు ప్రభువు సేవను చేసినచో పరలోకమందు నీకు ప్రతిఫలం ఉండదు. దేవుడు మనఃపూర్వకమైన సేవను కోరుచున్నాడు. దేవుడి కొన్ని మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.